సార్ గురించి ఎలాగో మాట్లాడాం కాబట్టి పిల్లలు శ్లోక, వచన.
హ్మ్. వచన్. <laughs> వచన్.
ని- నిజంగా రెండు పేర్లు కూడా చాలా డిఫరెంట్.
డిఫరెంట్.
నేను ఫస్ట్ విన్నప్పుడు పాప పుట్టినప్పుడు అనుకున్నాను, ఆ శ్లోక చాలా అంటే శ్లోకం చెప్పండి అది వేరు, శ్లోక అని పేరుగా పెట్టుకోవడం వేరు.
అవునండి. విన్నారు. వేరు. అవునవును.
సో అప్పుడే అనుకున్నాను డిఫరెంట్ పేరు పెట్టారు అంటే మీ వెల్ నోన్ హీరోయిన్ కదా, మాకు తెలుసు కదా మీరు.
అవును. అవునవును. <chuckles> అవునవును.
సో కొంచెం ఫాలో అయ్యేవాళ్ళం అప్పుడు, సోషల్ మీడియా ఎంత లేకపోయినా కానీ ఫాలో అయ్యేవాళ్ళం.
అవునవును. అవునవును. అవునవును.
సో తెలిసిందనమాట.
అవును.
పాప, వచన్ ఈ ఇద్దరు ఎంత ఇప్పుడు ఏజ్, ఏం చదువుకుంటున్నారు?
ఆహ్, శ్లోక ఏమో లెవెన్త్ గ్రేడ్ అండి.
హ్మ్.
ఆహ్, ఆహ్, సో, మా అబ్బాయి వచన్ ఏమో ఇప్పుడు eighth eighth grade.
Okay.
ఆహ్, ఎయిత్ గ్రేడ్ నుంచి నైన్త్‌కి వెల్ వెళ్తున్నాడు.
ఓకే.
సో, వాడు
కంప్లీట్‌గా మీరు ఫ్యా ఫ్యామిలీ వుమెన్ అయిపోయారు. ఆహ్, ఆహ్, మొత్తం కంప్లీట్‌గా వాళ్ళకే టైమ్ ఇచ్చేసారు.
అవునండి. అంతే. ఆ! అంతే అండి.
సార్‌ని, పిల్లల్ని.
ఆ! చేసాము.
ఆహ్
IT job చేసుకున్నాము. అంటే అదేంటంటే నాకు తెలిసి ఆహ్, నేను అబ్జర్వ్ చేసినప్పుడు యూఎస్‌లో మన పనులన్నీ చేసుకో చేసుకున్నాక కూడా కొంచెం టైం మిగులుతోంది అని చూసిన తర్వాత అప్పుడు IT జాబ్‌కి జాయిన్ అయ్యాను.
హ్మ్.
అది కూడా వర్క్ ఫ్రమ్ హోమే. నేను అసలు ఎప్పుడు ఆఫీస్‌కెళ్ళి వర్క్ చేయలేదు. ఆఫీస్‌కి ఆహ్, ఎప్పుడైనా ఇయర్లీ వన్సో లేకపోతే ఆహ్, సిక్స్ మంత్స్‌కి వన్సో అలాగా వెళ్ళిన ఆహ్, సందర్భమే కానీ అది కూడా మా టీమ్ మెంబర్స్ అందరినీ మీట్ అవ్వడానికి, లేకపోతే ఎనీథింగ్ అఫీషియల్‌గా అనౌన్స్ చేస్తున్నారు అన్నప్పుడు అలాంటి టైం టైంలో కానీ వన్, టూ డేస్ ఉన్నాను కానీ పెద్ద ఎక్కువ అక్కడ నుంచి వ ఇంట్లోంచి వర్క్ చేసింది చేశాను.
హుహు. హ్మ్. హ్మ్. ఓకే.
సో, అది వాళ్ళకి యాక్సెసిబుల్‌గా అంత చేసిన ఆహ్, వర్కే.
హుహు. ఓకే.
సో, అందుబాటులో.
సో, మనకక్కడ వచ్చేసి ఇంట్లో వర్క్ అంతా మనమే చేసుకోవాలి. అవి ఎంత మెయిడ్‌ని పెట్టుకున్నా కూడా.
<giggles> అవునవును.
అండ్ మీరు IT work కూడా చేసేవాళ్ళు.
హ్మ్.
పిల్లలు, సార్‌ని ఎలా మేనేజ్ చేసుకునేవాళ్ళు?
హ్మ్. అవునండి. అది అది కష్టమే. కానీ అందరూ చేస్తున్నారు. సో
ఎందుకంటే ఇక్కడంటే మనకు కొలీగ్స్ అనో, లేకపోతే పక్కింటి వాళ్ళు, మన అమ్మనో, అత్తనో ఎవరో ఉంటారు.
హెల్ప్, హెల్ప్ ఉంటది. ఆ! హెల్ప్ ఉంటది. అవునవును. ఉంటారు. అవును.
అక్కడ డిఫరెంట్ కదా!
హ్మ్. అక్కడ ఎవరు ఉండరు. అంటే వ ఎవ్రీవన్ is busy. వాళ్ళు చేయగ చెయ్యరని కాదు.
హ్మ్. హ్మ్.
కానీ ఆహ్, అందరూ చాలా బిజీగా ఉంటారు.
ఎ అవును. అంతే.
సో, అందుకని ఏమవుతుందంటే మనము ఆహ్, కొంచెము ఆహ్, ఆహ్, అది అలవాటు చేసుకోవడం కష్టమే.
హ్మ్.
కానీ అది అలవాటయిపోయాకండి అలాగే ఉండాలనిపిస్తుంది. నేను ఇక్కడ కూడా అలాగే ఉంటానిప్పుడు.
హ్మ్. అవునా?
ఎవరి మీద డిపెండ్ అవ్వను. ఎవరు అంట్ అంటే ఇండిపెండెంట్‌గా ఉండడం అలవాటయిపోయిన తర్వాత నాకు ఆ డిపెండెన్సీ అంటే ఇప్పుడు రేపొద్దున నాకు హెల్పర్ వస్తారా లేదా? ఆవిడ రాగలరా లేదా? అనేది నేను ఇప్పుడు వరీ అవ్వకూడదు.
అవును. కరెక్ట్.
సో
ఎందుకంటే తన మీద డిపెండెన్సీ అయిపోతే మీ ఏం వర్క్ చేయలేరింకా.
అవునవును.
అదంతా అట్లా ఆగిపోతుంది.
ఎందుకంటే పాపం వాళ్ళు కూడా హ్యూమన్స్. వాళ్ళకి కూడా ఏవో ఇంట్లో ఇష్యూస్ ఉంటాయి. వాళ్ళకి కూడా ఏదో ఆహ్, లేజీ డే ఉంటుంది ఒకరోజు పోనీ.
హ్మ్.
<chuckles> ఏమీ లేకపోయినా ఒక లేజీ డే ఉంటుంది.
<giggles>
అబ్బా! ఇవాళ ఎళ్ళాలనిపించట్లేదు అనుకోవచ్చు.
ఆ!
సో, వాళ్ళు రాలేకపోతే అప్పుడు నేను ఇబ్బంది పడేటట్టుగా ఉండకూడదు. సో, నేనిప్పుడు కూడా నేను నాకు నేను నేనే చేసుకోవడం నాకు అలవాటు. అండ్ నాకు నామోషి లేదసలు.
ఓకే. <laughs> మన పని మనం చేసుకోవడం నామోషి ఏముంది.
<laughs> చేసుకోవడానికి నామోషి లేదు. అంటే కొంతమందికి అంటే సెలబ్రిటీస్ అంటే ఆహ్, చేసుకోకూడదు, లేకపోతే ఇలా చేయకూడదు అని ఉండొచ్చేమో కొంతమందికి.
హ్మ్. హ్మ్.
ఆహ్, అది తప్పు అని నేను అనట్లేదు. కానీ నాకు నాకు లేదు కాబట్టి నేను I am happy like this.
హ్మ్. Nice. Nice thing.